NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. ఈద్ ముబారక్. ఈరోజు బక్రీద్ శుభ సందర్భంగా రాష్ట్రంలోని ముస్లిం సోదరి సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా వేలాది మంది ముస్లింలతో ఈరోజు ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ బక్రీద్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే కుర్బానీ ఇస్తూ త్యాగాలకి ప్రతిగా ఈ బక్రీద్. ఈ బక్రీద్ సందర్భంగా చాలామంది ముస్లింలు ఈ ఈద్గాకి వచ్చి నమాజ్ చేయడం జరుగుతుంది. సంవత్సరానికి ఒక్క తూరి ఈద్గాలో, ఎందుకంటే ప్రతి చోట నా మసీదుల్లో నమాజ్ చేస్తారు, కానీ ఈద్గాలో ప్రార్థన చేయడం అనేది ముస్లింలు సంతృప్తిగా భావిస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ నమాజ్ కార్యక్రమం జరిగింది. అలాగే అనంతపూర్ జిల్లాలో ఉండే ముస్లిం సోదరులకు, అలాగే తెలుగు ప్రజలందరికీ కూడా ఈ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ బక్రీద్ వాళ్ళ కుటుంబం అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ అంతా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.